Welcome to D Y news.
గ్రామాల అభివృద్దే ప్రభుత్వ ధ్యేయం, విద్యతోనే మార్పు సాధ్యం, ప్రతి పౌరునికి మెరుగైన వైద్య సదుపాయాలను కల్పిస్తాం. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ఆందోల్ నియోజకవర్గ పర్యటనలో టెక్మాల్ మండలం ఎల్లంపేట గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. టెక్మాల్ మండలంలోని పలు గ్రామాల్లో సీసీ రోడ్లు, బీ బీటీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ ఆందోల్ నియోజకవర్గం పర్యటనలో భాగంగా టెక్మాల్ మండలంలో పలు అభివృద్ధి సంక్షేమ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ పర్యటనలో భాగంగా టెక్మాల్ మండల కేంద్రంలో కేజీబీవీ స్కూల్, మోడల్ స్కూల్, గురుకుల ఆశ్రమ పాఠశాలలు పరిశీలించారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత పన్నెండు సంవత్సరాల క్రితం ప్రారంభించిన కేజీబీవీ పాఠశాల, మోడల్ స్కూల్ భవనాల మరమ్మతుల కోసం, మౌలిక సదుపాయాల కోసం స్కూల్ విద్యార్థులకు అవసరమైన సదుపాయాల కల్పన కల్పించడంతో గత ప్రభుత్వాలు పట్టించుకోలేదన్నారు. కేజీబీవీ పాఠశాల భవనం మరమ్మతుల కోసం డెబ్బై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేశారు. వీటితో పాటు అదనంగా పాఠశాల అభివృద్ధికి ఒక కోటి యాభై లక్షల రూపాయలు అదనపు నిధులను మంజూరుకు మంత్రి సానుకూలంగా స్పందించారు. మోడల్ స్కూల్లో మౌలిక సదుపాయాల కల్పనకు యాభై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేశారు. అలాగే పాఠశాల అదనపు తరగతి గదులు, మౌలిక సదుపాయాల కల్పనకు, ప్లే గ్రౌండ్కు ఒక కోటి యాభై లక్షల రూపాయలు అదనపు నిధులను కేటాయింపుకు మంత్రి దామోదర రాజనరసింహ సానుకూలంగా స్పందించారు. అలాగే గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించటకు మరో ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరుకు సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా ఎల్లంపల్లి గ్రామ పరిధిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రాజెక్టుల పేరుతో లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారన్నారు. కీలక రంగాలైన విద్యా, వైద్య రంగాల్లో విధ్వంసం చేశారన్నారు. ఆందోళన నియోజకవర్గంలో గత రెండు నెలల నుండి అన్ని కేజీబీవీ మోడల్ స్కూల్తో పాటు ప్రభుత్వ పాఠశాలను పరిశీలించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Medak R D O Ambadas Rajeshwar, S C S T అభివృద్ధి శాఖ అధికారి Vijayalakshmi, D M and H O Chandu Naik, Ravinder Reddy, tahsildar, ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
క్లాస్ రూమ్లో వాటర్ లీకేజ్ వల్ల విద్యుత్ నేను పక్కదే ఇది నేను వస్తాపా నేను వస్తాపా రెండు నిమిషాలు వస్తాపా. ఏంటి చేసే పై చాలా కేజీబీలో పని చేయాల్సిన వారందరినీ రెగ్యులరైజ్ చేయాలి.
పోయినా ఆడ మనం రాణించే విధంగా మనం ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి. కనుక మీకు మంచి టీచర్లు, ప్రిన్సిపల్లు, కమిట్మెంట్ తోటి అన్నిట్లో గొప్ప తెలిసిందా. మనం మన పూర్వీకులు, మన శాస్త్రాలు ఏమంటాయి? మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ. కానీ గురువులో ఏముంటుందో తెలిసిందా? తల్లి ఉంటాడు, తండ్రి ఉంటాడు. గురువులు ఎవరుంటారు? ఇద్దరు ఉంటారు. తల్లిదండ్రులకి ఎంత తెలుసో ఇద్దరు కలిసి అంత గురువుకు తెలుస్తుంది. ఎప్పుడు మనము గురువుని గౌరవించేది, ఆదరించేది, జీవితాంతం మర్చిపోకుండా మనం పెంచేది గురువు కనుక ఎప్పటికీ మనం గురువుకు రుణపడి ఉండాలి. ఏ అంశాలైతే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిందో ప్రధానంగా ఆరు గ్యారంటీలు, అందులో మొదటిది మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేది మాటిచ్చి నిలబెట్టుకున్నది కాంగ్రెస్. అదే రకంగా ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అనేది ఐదు లక్షలు కాదు, పేదవాని కుటుంబానికి పది లక్షల వరకు ట్రీట్మెంట్ అందించాలి పూర్తి కుటుంబానికి. ముందు ఆరోగ్యశ్రీలో.